Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. Telugu Desam party Hindupuram parliament సభ్యులు డీకే పార్థసారథి జన్మదినాన్ని పురస్కరించుకుని సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల కేంద్రంలో పెద్ద ఎత్తున వేడుకలు నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మండల ప్రధాన కార్యదర్శి అశ్వర్ధ్ రెడ్డి, టీడీపీ జిల్లా కార్యదర్శి కొత్తపల్లి నరసింహులు ఆధ్వర్యంలో బీకే పార్థసారథి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. పెనుగొండ నియోజకవర్గంలోని గోరంట్ల మండల కేంద్రంలో మంగళవారం పట్టణ బస్టాండ్ వద్ద గల ఎన్టీఆర్ విగ్రహం ముందు హిందూపురం ఎంపీ బీకే పార్థసారథి అరవై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకుని ప్రత్యేకంగా తయారు చేసిన కేక్ను కట్ చేసి వేడుకలు చేపట్టారు. బస్టాండ్ కూడలిలో పెద్ద ఎత్తున బాణసంచా పేల్చి సంబరాలు చేశారు. జన్మదిన వేడుకలకు హాజరైన వందలాది మంది పార్టీ శ్రేణులు, స్థానిక ప్రజలకు అశ్వర్ధ్ రెడ్డి మరియు కొత్తపల్లి నరసింహులు నేతృత్వంలో మాంసాహార భోజనాన్ని సమకూర్చారు. ఈ కార్యక్రమాలకు నిమ్మల యువరాజ్ శేఖర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ వేడుకల్లో బీజేపీ మండల అధ్యక్షులు ఈశ్వర్ రెడ్డి, శ్రీనివాసులు, జనసేన మండల అధ్యక్షులు సంతోష్ కుమార్, ఉమర్ ఖాన్, నరేంద్ర రాయల్, నీలకంఠారెడ్డి, రాగి మేకలపల్లి గంగాధర్ రెడ్డి, వెంకట రంగారెడ్డి, ఋషభ చాంద్ బాషా, కాంగారెడ్డిపల్లి గోవింద్ రెడ్డి, మల్లెల ఆచారి, మల్లాపల్లి ఫిరోజ్, కలగేరి గంగిరెడ్డి, వెంకటరెడ్డి, రామాంజనేయరెడ్డి, సింగిరెడ్డిపల్లి ప్రభాకర్, నర్సారావు, పావని, నాగమణి, రుద్రప్రకాష్, సీనప్పల్లి రవి, మారేడిపల్లి నరసింహులు, ఈడిగా నంజుండ చిన్న తదితరులు పాల్గొన్నారు.
ఎగిరే మన పేదల జెండా ఎత్తుకున్నదెవరో, అదిగో మన పార్థసారథన మన కై గదిలిండో, పెనుగొండ నేలను అభివృద్ధిని చేసిండో, పేద ప్రజల గుండెల్లో పెద్దన్నగా నిలిసిండో. ఎగిరే మన పేదల జెండా ఎత్తుకున్నదెవరో, అదిగో మన పార్థసారథన మన కై గదిలిండో, పెనుగొండ నేలను అభివృద్ధిని చేసిండో, పేద ప్రజల గుండెల్లో పెద్దన్నగా నిలిసిండో.
విజయమే నీదని చాటగా, అభివృద్ధి చేయ ముందుకే కదలగా, యువత నీకు అండగా ఉండగా, పార్థసారథన్న నీకు ఎదురు లేదుగా. నింగినంటే హోరు, ఎవరాపలేని జోరు, ప్రత్యర్థి బేజారు, నీకెదురు ఎవరు లేరు. జనం గుండె చప్పుడివి, జనంలోన మనిషివి. నువ్వే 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 మా ఆశవు, నువ్వే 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 మా అండవు, నువ్వే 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 జనఘోషవు, నువ్వే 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 అభివృద్ధి దాతవు. జననేత బీకే పార్థసారథి అన్నా, పెనుగొండ అడ్డా నీదే అన్నా, రైతుల సంక్షేమమే నీ ధ్యేయం అన్నా, గొల్లపల్లి రిజర్వాయర్ ఘనత నీదే అన్నా.
నేతన్నల కండగా నిలబడిన నేతవయ్య, గ్రామ గ్రామాన అభివృద్ధి చేసిన వయ్య. సమస్యన్నదున్నదంటే క్షణంలోన స్పందించి ప్రజల వెన్నుదన్ను గుండె స్నేహితుడయ్యావయ్యా. అన్నా అని పిలిస్తే వెను వెంటనే వాలుతావు, ప్రతి గడపకు బంధువై కష్టాలు తీరుస్తావు. అన్నా అని పిలిస్తే వెను వెంటనే వాలుతావు.